పిల్లలు మాట వినట్లేదా? ఈతరం పిల్లలు కోరిందే కావాలని మారం చేస్తుంటారు. వారనుకున్నదే తడవుగా జరగాలి, లేదంటే ఏడ్చి గోల చేస్తారు, మంకు పట్టుపడతారు. అలాంటి పిల్లల్ని దారిలో పెట్టడమే పెద్ద సమస్యగా భావిస్తున్నారా? అయితే ఇలా చేసి చూడండి. ఫోన్ ఇవ్వకపోతే కనీసం భోజనం కూడా చేయననే స్థితికి పిల్లలు వచ్చేస్తున్నారు. వారికి స్క్రీన్ టైం ఇంతని షరతులు పెట్టి రోజూ కొంత మేర తగ్గించండి. నిదానంగా ఆ అలవాటు తగ్గుతుంది. పిల్లలు ఇంట్లో ఉండే సమయాన్ని, స్కూల్లో సమయాన్ని బట్టి ఒక టైం టేబుల్ని ఏర్పాటు చేయండి. దానికి అనుగుణంగా వారి రోజువారీ పనులు, హోంవర్క్ ముగిసేలా చేయాలి. డిజిటల్ గేమ్స్కే ప్రాధాన్యం ఇస్తున్నారు నేటి తల్లిదండ్రులు. అలా ఇంట్లోనే ఉండడం వల్ల శారీరక వ్యాయామం లేక పిల్లలు లావు అవుతారు. అంతేకాకుండా చెప్పిన మాట వినకుండా మొండిగా తయారవుతారు. చిన్న చిన్న కథలతో మొదలు పెడితే పుస్తకాలు ఆసక్తిగా చదువుతారు. దానివల్ల జ్ఞాపకశక్తి పెరగడంతో పాటు కొత్త విషయాలు నేర్చుకుంటారు. పిల్లల అల్లరి కూడా తగ్గుతుంది. స్కూలు ముగిసిన తర్వాత స్నేహితులను కలిసేలా ప్రోత్సహించడం వల్ల చురుగ్గా ఉంటారు. అప్పుడప్పుడు బంధువులతో సరదాగా బయటికి తీసుకెళ్తే బంధాల విలువ తెలుస్తుంది. ఒకవేళ డబ్బు ఉన్నవారు అయితే పిల్లలు అడిగిన ప్రతిదీ కొనిస్తారు. దానివల్ల వాళ్లు మరింత గారాబంగా తయారవుతారు. అదే కొనలేని పరిస్థితి అయితే మంకు పట్టుపడతారు. ఆ వస్తువు అవసరాన్ని బట్టి వారికి ఇవ్వొచ్చు. వాళ్లు అడిగిన వస్తువు వల్ల ప్రయోజనం ఏంటి, దానికి ఎంత ఖర్చు అవుతుంది, మన ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది వారికి అర్థమయ్యేలా నచ్చజెప్పాలి. కోప్పడితే వారు ఇంకా మొండికేస్తారు. పిల్లలు స్కూల్లో, ఇంట్లో ఆహారం తినట్లేదని కోప్పడతారు తల్లిదండ్రులు. పౌష్టికాహారానికి బదులుగా జంక్ ఫుడ్ అలవాటు చేస్తారు. దానివల్ల అనారోగ్యాలు మొదలవుతాయి. వారికి ఆహారం విలువ వివరిస్తూ ఉండాలి. చిన్నారులకు డాన్స్, పెయింటింగ్ వంటి ఆర్ట్స్లో శిక్షణ ఇప్పించాలి. ఇలాంటి వాటిల్లో నిమగ్నమైతే అల్లరి చేయడం తగ్గిస్తారు, ప్రతిభావంతులుగా మారతారు.